Local plot team తరపున అందరికీ నమస్కారం. మనం ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకున్నప్పుడు మనం మొదటగా ఆ ప్రాపర్టీ నిషేధిత భూముల జాబితాలో ఉందో లేదో చూసుకోవాలి. నిషేధిత భూముల జాబితాలో ఆ ప్రాపర్టీ ఉంటే మనం కొన్నా కూడా అది రిజిస్టర్ అవ్వదు. నిషేధిత భూముల జాబితా గురించి తెలుసుకోవాలంటే ఏపీ రిజిస్ట్రేషన్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ కనిపించే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అనే దానిపై క్లిక్ చేస్తే మనకు ఈ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకుని ఈ ఫీల్డ్లో స్టార్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకు ఇలా లిస్ట్ చూపిస్తుంది. ఈ లిస్ట్లో ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డ్ అని ఉంటే అది వక్ఫ్ బోర్డ్ స్థలం అని, ఎండోమెంట్ అని ఉంటే దేవాదాయ శాఖకు చెందిన స్థలం అని, కలెక్టర్ పేరు మీద ఉంటే అవి గవర్నమెంట్కి చెందిన స్థలాలు అని, అలాగే ఇక్కడ మనం కోర్టు కేసులు కూడా చూడవచ్చు.